అన్నీ కూడా కొసర్ల కింద నేను ఇంతకుముందు అన్నట్టు మళ్ళీ మెయింటెనెన్స్కు మళ్ళీ టిప్పులాగా దాన్ని ఏమంటారు రీఇంబర్స్మెంట్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ ఇవన్నీ, మళ్ళీ ఐదు వేల గజాలు జూబ్లీహిల్స్లో that it self అదే ఇప్పటికే వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు అదే ఆఫీస్కు. ఇది ఆ కంపెనీకి చేసింది. దాంట్లో ఎవరూ తలా తోకలేదు. అదృష్టవశాత్తు ఆయన వెళ్ళిపోయాడు. రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాగానే ఆయన ఎంక్వైరీ చేసి ఆయనకున్న ఔదార్యం వల్ల ఆ స్కామ్ దాన్ని సెట్ చేశాం కదా, కరెక్ట్ చేశాం కదా, ఆస్తి ఎంత వచ్చిందని చెప్పి దాని మీద ఫర్దర్ ప్రొసీడ్ కాలే. పోనందుకు కూడా హైకోర్టు క్వశ్చన్ చేసింది, ఇంత జరిగితే గవర్నమెంట్ ఎందుకు చేయలేదని. అది ఆయన ఔదార్యం ఆ రోజు. లేకపోతే అప్పుడే ఈయన ఊచలు లెక్క పట్టాల్సి వెళ్లాల్సిన వాడు chandrababu నాయుడు. ఇది ఆ రోజు కేసు జరిగింది. ఇక్కడ చెప్పదలుచుకుంది ఏదంటే, మీకు ఆ రోజు నుంచి ఆయనకు మళ్ళీ అవకాశం వచ్చింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే. అప్పట్లోనే ఆయన ఎలాంటి స్కెచ్ వేశారనేది ప్రూవ్ చేసి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కూడా ఒక ఎప్పటికైనా హిస్టరీలో నిలిచిపోయే రకమైన స్కామ్స్టర్ ఎవరన్నా ఉన్నారంటే అలాంటి అతి కొద్ది మందిలో ఈయన పేరు కూడా పెట్టగలిగిన, chandrababu నాయుడు పేరు పెట్టగలిగినంత ఘనత అప్పట్లోనే సాధించిన వ్యక్తి. అప్పటికి ఇప్పటికీ ఏమీ మారకపోగా అంతే క్రూడ్గా అలాగే చేస్తున్నాడు అనేది మనకు ఇప్పుడు మనకు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా ఆయన అదే నైజం చూపించాడు. సేమ్ అదే టైపు. పూర్వము దొంగలు ముఠాలు ఏమైనా పడితే వాటికి ఒక ఎట్లా వ్యవహరించే వాళ్ళని దాన్ని బట్టి ఫలానా వాళ్ళని కనుక్కునే వాళ్ళంట. ఈ స్కామ్స్ చూస్తే ఇది chandrababu నాయుడు అని చెప్పి మార్క్ ఇప్పుడు కనపడుతున్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మీరు చూస్తే స్వభావం సేమ్. అమరావతిలో స్టార్టప్ ఏరియా, కోర్ ఏరియా పదిహేడు వందల ఎకరాలు, పదిహేడు వందల ఎకరాలు ఏదో ఊరు పేరులోదో ఉందో ఒక బో కంపెనీ పట్టుకొచ్చేసి వాటికి ఒక బోగస్ దీని తరపున ముందు పెట్టి పదిహేడు వందల ఎకరాలు అప్పనంగా వాటికి కోర్ ఏరియా. వాటికి ఇచ్చిన కన్సెషన్స్ ఏంటయ్యా అంటే ఈ పదిహేడు వందల ఎకరాలు కోర్ ఏరియా పక్కనే అడ్మినిస్ట్రేటివ్ ఏరియా రావాలి. ఏమేమి వస్తాయి ఇందులో? Chief minister residence, governor residence, assembly, secretariat. అంటే కోర్ మొత్తం అడ్మినిస్ట్రేటివ్ హార్ట్ బ్రెయిన్ ఏది ఉంటుందో అది ఈ స్టార్టప్ ఏరియా పదిహేడు వందల ఎకరాల పక్కన రావాలి. ఇది డెవలప్ అయిన తర్వాతనే మిగిలినవన్నీ కావాలి.
అలాగే దానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు కానీ డ్రైన్లు కానీ మొత్తం అంతా ఐదు వేల ఐదు వందల కోట్లతో రాష్ట్ర ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలి రెండేళ్లలో. ఆ కంపెనీ తన బిజినెస్ అంతా పూర్తి చేసుకోవడానికి ఐదేళ్ల చొప్పున మూడు సార్లు ఇచ్చేస్తూ పదిహేనేళ్ల పాటు సమయం. సేమ్ అదే టైప్ అప్పట్లో గచ్చిబౌలి, మామిడిపల్లి హైదరాబాద్లో ఎట్లయితే వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు ఇచ్చేసి దారాదత్తం చేస్తూ ఊరు పేరు లేని కంపెనీకి చేశారు. ఇక్కడ ఏకంగా రాజధానిని అక్కడ ఉన్న ముప్పై వేల మంది ఉసురు కొట్టుకుంటూ రైతుల దగ్గర ల్యాండ్ పూలింగ్ అని తీసుకొచ్చి వాళ్ళ ఏరియాస్ ఎట్లా డెవలప్ చేయాలో జనరల్గా ఏదన్నా మొదలైనప్పుడు ప్రజల దగ్గర అందులో తీసుకున్నాక ఆ ఏరియాస్ కూడా డెవలప్ కావాలి, టోటల్ డెవలప్మెంట్ ఎట్లా అని చూడాల్సింది పోనిచ్చి ఏదైతే తన బినామీలో లేకుంటే తన ఒప్పందాలు చీకటి ఒప్పందం చేసుకున్న కంపెనీను వాటిని తీసుకొచ్చి వాటికి మొత్తం వేసి ఇదయ్యాకనే మిగిలిన డెవలప్మెంట్ అని చెప్తూ అక్కడే అంటే ఒక జూబ్లీ హిల్స్ను అలాంటి ప్రాంతాన్ని ప్రైమ్ ప్లేస్ను క్రియేట్ చేసిన క్రీమ్ అంతా తనకు తన బినామీలకు. అక్కడే నారాయణ కూడా యాభై ఎనిమిది ఎకరాలు కొంటాడు. అది కేసు నడుస్తోంది ఇప్పుడు, ఏ వన్ అయినా ఏ టూ అయినా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక జరుగుతున్న ఇది, అది ఆ కేసు ఇప్పుడు నడుస్తుంది. ఎక్కడైతే ఇది దానికంటే ఇది మరి అది అది రాష్ట్రం సొమ్ము, ఇది రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూమి, క్యాపిటల్ డెవలప్మెంట్. అది క్యాపిటల్ డెవలప్మెంట్ భూములు ఇచ్చిన వాళ్ళకు సంబంధించిన ల్యాండ్స్ ఏమవుతాయో వాటి డెవలప్మెంట్కి ఏంది అనేది చూడలే. ముందు ఇది మూడు వేల ఎకరాలు అనుకున్నారు, మళ్ళీ ఎందుకు అది పదిహేడు వందల ఎకరాలకు దిగింది, మరీ ఎక్కువ అవుతుంది ఏమంటున్నారో తెలియదు. సో మూడు వేల ఎకరాలు కాస్త పదిహేడు వందల ఎకరాలు, పదిహేడు వందల ఎకరాలు క్రీమ్ ఎంటైర్ డెవలప్మెంటు. ఆయన కలలుగాన నిజమైతే ఇది ఓ లక్ష కోట్లకు, నలభై వేల కోట్లు, యాభై వేల కోట్లు, డిపెండింగ్ అని ఎంతైనా దాని వాల్యూ పెరిగే కొద్దీ అదంతా మింగేయచ్చు అనేది ఆలోచన. ఇక్కడ సేమ్ ఎక్కడ లేని కన్సెషన్స్ అన్ని దానికే ఇచ్చి ఉల్టా ఎవరైనా డెవలప్మెంట్కి ఇస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు వేసుకుంటారు, వేసుకుని ఎదురు ఇస్తారు. ఇక్కడ పెట్టుబడిలో పార్ట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫ్రీ డెవలప్మెంటు, అమ్ముకోవడం మాత్రం అంతర్జాతీయ స్థాయి ఇది వాళ్ళు చేసుకుంటారు. దానికి అవసరమైన వాతావరణం క్రియేట్ చేయడానికి all cream administrative core area అంతా అక్కడే వస్తుంది. హాట్ కేక్ లాగా అమ్ముడు పోయేదానికి అవసరమైన క్రియేట్ చేసి ఇది మామూలు ఇక్కడ ఎవరైనా ప్రైవేట్ బిల్డర్కి ఇచ్చినా అంతకంటే బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాడు. మన ఊరి బయట ల్యాండ్లోనే తీసుకున్నప్పుడే సిక్స్టీ ఫార్టీ నడిచేటప్పుడు లేదా ఫిఫ్టీ ఫిఫ్టీనో ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీనో ఏదో ఒక రేషియో నడిచేటప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలపర్ వేసి ఇస్తున్నప్పుడు అట్లా ఆలోచించినా కూడా ఇది ఉల్టా. మనం ల్యాండ్ ఓనరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి కేవలం ఒక అంతర్జాతీయ స్థాయి డెవలప్ చేయడం కోసం అంటూ అడిషనల్ కన్సెషన్స్ ఇచ్చి దాన్ని అది అమ్ముడు పోవడానికి అవసరమైన అన్ని రకాల ఇవి కూడా అక్కడ క్రియేట్ చేసి ఆ తర్వాత వాళ్ళని అమ్మిన తర్వాతే లేదా వాళ్ళ డెవలప్ అయిన తర్వాత మిగిలినవని పెట్టే క్రైటీరియా ఇది ఎక్కడన్నా ఉంటుంది ఆ ప్రపంచంలో? ఒక్క మనకి ఇక్కడ అమరావతి అనబడే ఈ భ్రమరావతిలో లేదా ఈ వర్చువల్ దీన్ని క్రియేట్ చేసి లక్ష కోట్లు మింగేయడానికి chandrababu నాయుడు గారు వేసిన స్కామ్లో పార్ట్గా మాత్రమే జరుగుతుంది. సో రెండు వేల నాలుగులో మూడు నాలుగులో ఏం చేశారో రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత అంటే పదేళ్ల తర్వాత ఆయన విశ్వరూపం, ఆయన ఆలోచనలు, ఆయన వికృతమైన దోపిడీ ధోరణి కానీ మనస్తత్వం కానీ అది ఏ రకంగా చూపించారనేది అక్కడ కనపడుతుంది. అలాంటిదే చిన్నది టిప్పు మనం అందరం ఈ మధ్యనే దేనివల్ల అయితే ఈయన అరెస్ట్ అయ్యి జైలు పాలయ్యి అరవై రోజులు అక్కడికి వెళ్ళాడు chandrababu నాయుడు గారు. సీమెన్స్ స్కిల్ స్కామ్గా పేరు పేరు వచ్చింది ఈ మధ్య, సీమెన్స్ది కుంభకోణం, సీమెన్స్ పేరుతో కుంభకోణం, అది కూడా మీ అందరికీ తెలుసు. మూడు వందల ముప్పై మూడు వందల కోట్ల పైగా ఎట్లా లాక్కోవాలా, ప్రజల సొమ్ము మింగేయాలనుకుని దాన్ని టెన్ పర్సెంట్ చేసి దానికి తొంభై శాతం అంటే మూడు వేల కోట్లు సీమెన్స్ ఇస్తుందని అక్కడి నుంచి ఇద్దరు దొంగలు వస్తే అసలు వాళ్ళు ఎట్లా ఇస్తారు, ఏమి ఇస్తారు, ఆ మూడు వేల కోట్లు గ్రాంట్ ఇన్ ఎయిడ్ కదా, గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే పెడితేనే కదా మనం పెట్టాల్సింది, వాళ్ళు ఎంత పెడితే మనం అంత రిలీజ్ చేయాలి కదా. కాకుండా దానికి బదులుగా ఈ పది శాతం అని ఏది అన్నారో అదే వంద శాతం నేరుగా రిలీజ్ చేయడం, ఆ చేయడానికి అవసరమైన రకంగా అవుట్ సైడ్ ఒక బయట వ్యక్తిని, ప్రైవేట్ వ్యక్తిని తీసుకొచ్చేసి అతనికి నాలుగు పోస్టులు స్పెషల్ సెక్రటరీగా, ఇంక్లూడింగ్ సీఎంఓలో సీఎం తన సెక్రటరీగా కూడా పెట్టుకొని ఐదు నెలల్లోనే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి, ఈసారి లాస్ట్లో అయితే ఇదవుతుంది, ఫస్ట్లోనే కొట్టేయాలన్నట్టున్నారు. రెండు వేల పద్నాలుగు జూన్లో వస్తే ఆగస్టు నుంచే మొదలవుతుంది ప్రాసెస్. రెండు వేల పదిహేను ఎండ ఎండుకంతా దాదాపు పూర్తి అయిపోతుంది. రెండు వేల పదిహేనుకంతా రెండు వేల పదిహేను ఫిబ్రవరి నుంచి ప్రాసెస్ మొదలవుతుంది. క్యాబినెట్ అప్రూవల్ డిసెంబర్ రెండు వేల పదిహేను నుంచి మార్చి రెండు వేల పదిహేను మధ్య మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు, ట్యాక్సులు కూడా ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్సెస్ అన్నారు కాబట్టి మూడు వందల ముప్పై కోట్లు నేరుగా ఒక షెల్ కంపెనీలోకి.